నమస్కారాలండి. నాకు తెలిసి ఈ వ్యవస్థ నాటి నుండి నేటి వరకు కూడాను ఒక మానవ జాతిలో మాత్రమే గౌరవ స్థాయిలోను శ్రమ స్థాయిలోను కూడాను హెచ్చు తగ్గుల తంత్రగానే సాగిస్తుంది తప్ప ఎన్ని మలుపులతో తిరిగి వచ్చినా సరే ఇక దానికి వ్యతిరేక మలుపులుగానే వర్గ తేడాలు, వేతన తేడాలు చెదరకుండానే రక్షించుకుంటూ ఉంది. ఉదాహరణకు అలనాడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అంటూ అలా తంతెల స్థానంగానే వ్యవస్థను నడిపించుకుంటూ వచ్చింది. ఇక విచిత్రంగా ఇప్పుడు కూడాను ఓసీలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు అంటూ అదే తంతు. ఇక వేతన ఫలితాలు కూడాను అలాగే ఉన్నాయి. నాకు తెలిసి భూతల్లి ఏ వర్ణాల వాడు వ్యవసాయం చేసినా అందరికీ కూడా ఎకరానికి అంతే పంటను అందిస్తుంది కదా. కానీ ఇక ఉద్యోగాల విషయానికి వస్తే నాగరిక వ్యవస్థ వలన మానవుడు జీవన పోరాటంకై ఎన్నెన్నో రంగాలు సృష్టించుకున్నాడు. ఏ రంగంలోనైనా సరే ప్రతి నిత్యం మానవుని యొక్క శ్రమకాలము ఎనిమిది గంటలు మాత్రమే కదా ప్రస్తుతము. ఇక వేతనాలు కూడాను ఆ భూతల్లి ఎవరు చేసినా ఎకరానికి ఎంత పంటిస్తుందో అలాగే కా కదా ఈ వేతనాలు కూడా అలాగే ఇవ్వాలి కదా. అలా కాక ఉదాహరణకు ఆ రంగంలో పది మంది శ్రామికులు ఉన్నారనుకుందాము. ఇక నెల జీతాలుగా ఒక వంద రూపాయలని అందరికీ పంచాలనుకుందాము. మనిషికి పది చొప్పున ఇస్తే ఆ భూతల్లి పంటలాగానే ఏ వివక్ష లేకుండా ఆ శ్రామికుల కుటుంబాలు సవ్యంగా సాగుతాయి, అంతే కదా. అలా కాక మహామాయా క్రూరత్వంతో ఒకడికి నెలసరి వేతన ఒక్క రూపాయి ఇవ్వడం, అలాగే మరొకటికి రెండు రూపాయలు ఇవ్వడం, అలాగే మరొకటికి ఐదు రూపాయలు, అలాగే మరొకటికి పది, మరొకటికి ఇరవై, మరొకటికి నలభై, ఇలా ఎవరు చేసిన ఎనిమిది గంటలైనా వేతనాలు మాత్రం ఈ వ్యవస్థ ఇలా ఇస్తుంది. నిజానికి మనిషికి పది ఇస్తే వారి వారి కుటుంబాలు ఆ పదితో ఉదాహరణకు నెలసరి ఆహార పదార్థాలు సరిపోతాయి అనుకుందాం. పది రూపాయలు అయితే నెలసరి సరుకులు వచ్చాయి. ఒక్క రూపాయి ఇచ్చిన వాడికి ఎలా వెళ్తుంది? మిగతా తొమ్మిది రూపాయలు ఎలా? అలాగే రెండు రూపాయల వాడికి కూడా అంతే కదా, మిగతా ఎనిమిది రూపాయలు ఎలా? అలా ఐదు రూపాయల వాడికి కూడా అంతే కదా, మిగతా ఐదు రూపాయలు ఎలా? ఇక పది రూపాయల వాడికి సరిపోతుంది. ఇక ఇరవై వాడికి పది ఖర్చు అయినా పది మిగులుతాయి. ఇక నలభై వాడికి పది ఖర్చు అయితే ముప్పై మిగులుతాయి. అది ఎలా అంటే ఎవరు పోయినా సరుకుల అమ్మే దుకాణంలో ఒక్క రూపాయి వాడికైనా నలభై రూపాయల వాడికైనా కిలో బియ్యం రేటు ఒకటే కదా. ఈ విధంగా అన్ని సరుకులు కూడా అంతే కదా. మిగిలిన వాడు మేడలు, మిద్దెలు, కార్లు, విమానాలు కొనుక్కుంటాడు. తగిలిన వాడు అప్పుల పాలవుతాడు, బ్రతకలేకపోతాడు. నిజానికి రూపాయి వాడు రెండు రూపాయలు ఐదు రూపాయల వాడి బ్రతుకు కష్టతరం అవుతుంటే దానికి కారణం పాపం దేవుళ్ళు అని నమిస్తారు. ఆ దేవుళ్ళు ఎక్కడున్నారు అంటే ఇదిగో ఈ బొమ్మల్లో ఉన్నారని చెప్తారు. ఆ నలభై రూపాయల జీతం వాడిలాగా మమ్మల్ని బ్రతికించమంటూ ఈ ఒక్క రూపాయి రెండు రూపాయల వాడు ఆ బొమ్మల్ని మొక్కడం. ఈ తప్పు ఎవరిది? ఈ మాయ ఎవరిది? ఆ విధంగా మానవ బ్రతుకులు కులాలలోనూ తంతెలుస్తాయి, అలాగే బ్రతుకుల స్థాయి కూడా తంతెలుస్తాయి. ఇక బూటకంగా ఎన్నెన్నో పోరాటాలు చేస్తూ వచ్చారు. అలా ఏం చేస్తున్నా సరే ఏ మాత్రము తొణుకు మెనుకు లేకుండా నోటితో మాత్రమే సమానత్వం అంటూ ఉంటారు. సమానత్వం అంటే రెండు రూపాయలు తీసుకున్నాడు, నలభై రూపాయలు తీసుకున్నాడు, సమానత్వమేనా? వ్యవసాయాన్ని మరిపించి భూములకు దూరం చేశారు. వేల ఎకరాలు పట్టాలు చేసుకుని అడవులు పెట్టుకుని ముడుచుకోవడం, ఏసీల కార్లు, అంతస్తుల మేడలలో జీవనం సాగించడం. చేసుకుని బతుకుదామంటే భూములు దొరకనివారు, కష్టపడి బతుకుదామంటే వేతనాలు ఇవ్వరు. ఇది వ్యవస్థ లోపమా లేక మనం మొక్కుతున్న దేవుడి లోపమా? ఇంకా చెప్పాలంటే డబ్బు ముద్రించేది కూడా వారి ఆధీనంలో ఉంది కదా, డబ్బు ముద్రించేది కూడా వారి ఆధీనంలో ఉంటుంది కదా. ఇంతటి అజ్ఞానాంధకార జీవనము ఈ భూమిపై బతుకుతున్న ఏ జాతికి కూడా లేదు. సరే, తప్పు అనుకుంటే క్షమించండి.